రాజకీయాలకు అతీతంగా కక్ష సాధింపుకు తావు లేకుండా పేదల సొంత ఇంటి కల నెరవేర్చడమే తమ బాధ్యత అని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా పెనుకొండ మున్సిపాలిటీ పరిధిలో మంజూరైన 1500 కొత్త గృహాలలో 90 గృహాల నిర్మాణానికి బుధవారం మంత్రి సవితమ్మ భూమి పూజ కార్యక్రమం చేపట్టారు.
రవి ఇట్లు తిరుక్కోరా. రవి ఇట్లు తిరుక్కో. మేడం.
PMAY urban 2 గృహ నిర్మాణాలకు సంబంధించి భూమి పూజ కార్యక్రమం, అదేవిధంగా ప్రొసీడింగ్ ఇచ్చే కార్యక్రమానికి.
ఓకేనా అమ్మా, కంగ్రాట్స్. కూటమి ప్రభుత్వంలో నీకు ఇల్లు ఇచ్చాం. చెప్తా మేలు చేరాలా? ఆ? అదే ముఖ్యమంత్రి గారి కోరిక. ఓకేనా? Thank you. రండి అమ్మా, మళ్ళీ ఆడ రాని లోకల్ వాళ్ళందరికీ తొందర కట్టేయాలమ్మా. నువ్వు ఫస్ట్ నీ ఇల్లే గృహప్రవేశం ఓపెనింగ్ కి, ఓపెనింగ్ నీ ఇల్లే, గృహప్రవేశం కూడా నీ ఇల్లే తొందరగా చేసేయాల. ఏమో మీకు అన్ని దాంట్లో లీడర్స్ అందరు సపోర్ట్ ఉంటారు, డిపార్ట్మెంట్ మేము అందరూ ఉంటాం.
వక్రతుండ మహాకాయ కోటి సూర్యప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. లక్ష్మీ దేవతాభ్యో హరిద్రాచూర్ణం కుంకుమ సింధూరం పుష్పే పూజయామి. కేశవాయ ఓం నారాయణ ఓం మాధవాయ ఓం గోవిందాయ ఓం విష్ణవే ఓం సూదరాయ ఓం త్రివిక్రమాయ ఓం వామనాయ ఓం శ్రీధరాయ హృషీకేశం పద్మనాభాయ ఓం దామోదరాయ ఓం వామనాయ ఓం లక్ష్మీశో భువనత్రయే నివసతో.
రండి, హౌసింగ్ ఎంఆర్ఓ సైట్ ఇచ్చేసింది.
కొత్త ఇల్లు శాంక్షన్ అయింది, భూమి పూజ చేసుకుంటున్నాం. రాష్ట్ర మొత్తంగా
మీడియా వాళ్ళు కొన్ని చీరలేండి, వాలంటీర్స్ దయచేసి
రాష్ట్ర మొత్తంగా 2 లక్షల ఇల్లు కంప్లీట్ అయితే మన కాన్స్టిట్యున్సీలో 708 ఇల్లు కంప్లీట్ అయినాయి. దానిలో భాగంగానే ఒకటి గృహ పూజ చేయడం జరిగింది. ఆ 90 ఇండ్లు కూడా శాంక్షన్ అయినాయి కాబట్టి.
చరిత్రలో ఎప్పుడే కానీ మెజార్టీ మన పార్టీకి రాలేదు. ఈసారి కూటమి ప్రభుత్వం అయితేనే మళ్ళీ మా సవితమ్మ అవుతానే మా పెనుగొండ బాగుపడుతుందనే నమ్మకంతో పక్కా లోకల్ మా సవితమ్మకే ఓటేయాలని మీరు ఓటు వేస్తూ ఇతరులతో ఓటేయించిన మీరందరికీ ఎప్పుడూ రాని మెజార్టీ కూడా నాకు అందజేశారు. నేను గతంలో కూడా మీకు మాట ఇచ్చాను. మరి ఇక్కడ మేజర్గా సమస్య ఉండేది ఇండ్ల సమస్య ఉంది. ఈరోజు ఇచ్చిన ఇండ్లతో నేను ఇక్కడ పూర్తి కాదు. ఈరోజు 90 అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనము ఈ అర్బన్ ఏరియాలో ఉండేటి కొత్త ఇండ్లని ప్రారంభోత్సవాలు, గత ప్రభుత్వంలో ఈ మేము ఇండ్లు ఇచ్చాం, మేము ఇండ్లు ఇచ్చామని చెప్పి అవి పూర్తి చేయక గాలికి వదిలేసిన ఆ ఇండ్లు ఓపెనింగ్లు, మరి మళ్ళీ కొత్తగా కూడా మన పెనుగొండ టౌన్లో కూడా 1500 ఇండ్లు ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు ఫస్ట్ ఫేజ్లో 1500 ఇండ్లు కూడా ఇస్తున్నాం. ఇల్లు లేని వారు అన్ని డేటా కూడా తీసుకున్నాం. మరి మళ్ళీ ఇంకా ఎవరైనా అర్హులు ఉంటే మీరంతా అప్లై చేసుకోవచ్చు అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఈ ప్రాంతాన్ని సెలెక్ట్ చేసింది కూడా 14-19లో తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇక్కడ ఇండ్లు కట్టించాలా అని చెప్పి మేము స్థల సేకరణ చేశామన్న విషయం మరొక్కసారి మీకు అందరికీ గుర్తు చేస్తున్నాం. మరి గతంలో మరి ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని చెప్పి ఓటేయించుకొని మీ రోడ్లు ఏ విధంగా ఉన్నాయో చూసాం, మీ లైట్లు ఏ విధంగా వెలుగుతున్నాయో చూసాం, మరి నీళ్ల సమస్య ఏ విధంగా ఉందో చూసాం. ఇదే కాదు, టిడ్కో ఇండ్లు నిజంగానే రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 14-19లో రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో ఇండ్లు 70-80% పూర్తి అయిపోయినాయి. మరి నాకొక్క అవకాశం, నాకొక్క అవకాశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక గాలి కొదిలేశారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మేము వాళ్ళలాగా ఇది వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన ఇండ్లు మేము దీన్ని పూర్తి చేయమని మా ముఖ్యమంత్రి గారు చెప్పలేదు. అలా చేయకూడదు, ఎందుకంటే ప్రజలు ఇబ్బంది కాకూడదు. ఆ ఇండ్లు కూడా పూర్తి చేయండి, చేసి వాళ్ళ గృహప్రవేశాలకు మీరు వెళ్ళండి, ప్రజలతో మనం రాజకీయాలు ఆడకూడదు అని చెప్పిన గొప్ప వ్యక్తి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం.